News Andhra. ఈ 10 నెలల కాలంలో ప్రత్తిపాడు నియోజకవర్గం అభివృద్ధిని చూసి ఓర్వలేని కొంతమంది చిల్లరగాళ్లు చేస్తున్న ఆరోపణల్లో నిజం లేదు. ఆరోపణలు గుప్పిస్తున్న వారు తమ స్థాయిని మించి ప్రయోజనాలు ఆశించి భంగపడి చేస్తున్న పసలేని పనులే తప్ప ఇంకేమీ కావు. ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజల గుండెల్లో దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా కుటుంబంపై ఉన్న అభిమానాన్ని ఎవరూ ఎప్పటికీ చెరిపివేయలేరు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏ రాజకీయ నాయకుడు కూడా ప్రజల కష్టాల్లో పాలు పంచుకుంటూ నేనున్నానంటూ ధైర్యం చెబుతూ వారికి ఆర్థికంగా అండగా నిలబడే రాజకీయ నాయకుడు దివంగత నేత వరుపుల రాజా తప్ప ఇంకెవరైనా చెప్పగలరా? ఆ సంగతి బాగా తెలిసిన సంగతి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు రాజా గారు మరణించిన ఆ సీటును ఆయన భార్య సత్యప్రభ గారికి కేటాయించి రాజాగారి సేవలకు సమున్నతమైన గౌరవం ఇచ్చిన సంగతి మర్చిపోతే ఎలా?